హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nellore Lakshmiని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు అందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, ఉదయాన్నే అయితే దేవుడికి పూలు కోసుకొద్దామని వెళ్ళాను. వెళ్తే పూలు ఏం పెద్దగా లేవు, కానీ పచ్చిమిర్చి మాత్రం దండిగా ఉన్నాయి. ఇంకా అవి కోసుకొచ్చాను, మళ్ళీ వెళ్ళొచ్చులని పూలు అయితే కోసుకురాలేదు. ఒక గులాబీ పువ్వు ఉంటే కోసుకొచ్చాను. కాకరకాయలు కూడా ఐదారు కాసాయి. అసలు ఒక కుటుంబానికి సరిపోతాయి ఫ్రెండ్స్. రెండు మూడు చెట్లు వేసుకున్నా కూడా స్థలం ఉండి కొనకుండా పచ్చిమిర్చి సరిపోతాయి మనకి. భలే కాయలు కాస్తాయి అసలు. నేనైతే ఈ సంవత్సరం కొనేలేదు అసలు. పచ్చిమిర్చి మాత్రం బాగా కాస్తాయి ఫ్రెండ్స్. అందులో సన్నకాయలు కదా కారం. ఇప్పుడు మా చిన్ను వస్తుంది చూడండి, ఇంకా నన్ను మాట్లాడినవ్వదు, మీరే చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, నేను మీ చిన్నుని వచ్చేసా. ఇప్పుడైతే మన ఇంట్లో ఎన్ని పచ్చిమిరపకాయలు చెట్టులు కాసాయో చూడండి. ఇప్పుడైతే చూడు ఎన్ని పచ్చిమిరపకాయలు కాసాయో చూసావా?
అవునా?
ఫస్ట్ ఈ తొడియాలు తీసుకొనేసి
ఆహా, ఓయమ్మ,
ఇదిగా
పచ్చిమిరకాయలు ఒలిసేది కూడా ఏదో బలవంతంగా ఒలుస్తున్నా చిన్ను.
అప్పుడు ఇది
తొందరగా కానీ నాన్న ఫోన్ చేస్తున్నాడు.
ఇప్పుడు ఇది దీంట్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే పాడవకుండా ఉంటాయి.
ఇంకా ఏం కాసాయండి మీ ఇంట్లో చెట్లు?
నాలుగు ఐదు మూడు ఆరు ఇవి కాసాయి చూడండి.
ఏందవి?
కాకరకాయలు
లెక్క పెట్టు బాగా.
one three four one two three four nine six seven eight nine అవి చేసా.
అయ్ వన్ టూ త్రీ బాగా చెప్పు. సయ్యమ్మా, అట్ట లెక్క పెట్టుకోవాలి ఫ్రెండ్స్. వన్ టూ త్రీలు మా చిన్ను చూడండి సూపర్గా లెక్క పెడుతుంది.
ఇప్పుడు ఈ కాడలు తీసుకే
ఆ కాడలు దీబల్లే, కాకరకాయ కాడలు దీబల్లే.
చూడండి, ఉగుతా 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 ఉన్నాయి. ఇప్పుడైతే దీంట్లో పెట్టేసుకుంటే బాగుంది.
పచ్చిమిరకాయలు వేయి దాంట్లో ఫస్ట్.
అప్పుడు
నేను వేసుకుంటా వలిసి, నువ్వు బోధినిపో.
ఆహా
బాయ్ ఫ్రెండ్స్, మా చిన్ను బోధింటానికి వాళ్ళ నాన్న ఫోన్ చేస్తున్నాడు, తనేమో వీడియో చేస్తారని చెప్పి ఇక్కడ కూర్చో ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను పచ్చిమిరపకాయలతో ఇవి వదిలి ఇవి వలుస్తున్నాను. మీరైతే నచ్చిందా ఇది? ఇదో చూపిస్తాను మీకు ఎట్లా వలవాలో నేను.
అవును, వాళ్ళకి చేతరాదనుకుంటా. చాలామందికి పచ్చిమిరకాయలు తొడియాలు ఒలవడం
రండి చూపిస్తా నీళ్ళలోకి
పచ్చిమిరకాయలు తొడియాలు ఒలవడం రాదంట మా ఫ్రెండ్స్కి.
రండి, మీకు ఎట్లా ఇట్లా తీయాలా, ఇట్లా తీయాలా.
అవునా?
ఆ తర్వాత ఇట్లా కాడని.
చూడండి ఫ్రెండ్స్, మా చిన్ను ఎంత పని చేస్తుంది. పచ్చిమిరపకాయలు తొడియాలు అయితే వలుస్తుంది. నేర్చుకోండి మీరు కూడా.
ఓకేనా ఫ్రెండ్స్?
ఓకే ఫ్రెండ్స్.
దీనికి లేదు ఫ్రెండ్స్, దీనికి
ఏం లేదు, ఇటు పక్క చూడు. లేదా? ఆహా, లేదులే, కొంచెం ఉంది.
ఇటు పక్కుంది. సరే, ఇట్లా వేసేయాలా, అప్పుడు వచ్చేస్తుంది. అప్పుడు దీంట్లో వేసేసుకునేయచ్చు.